Hi, this is Priya. Welcome to T V seven news. గత ప్రభుత్వం కాగితం మాత్రమే ఇచ్చింది, డబ్బులు మాత్రం ఇవ్వలేదు. శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. గత ప్రభుత్వం జిల్లా పరిషత్ భవనం కోసం ఆర్డర్ కాగితం మాత్రమే ఇచ్చింది అని, నిర్మాణం కోసం డబ్బులు ఇవ్వలేదు అని తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి, వికారాబాద్ జిల్లా శాసన నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. ఈరోజు వికారాబాద్ జిల్లా ప్రజా పరిషత్ నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి, వికారాబాద్ నియోజకవర్గం ముఖ్య అతిథులుగా పాల్గొని నూతన జిల్లా ప్రజా పరిషత్ భవనాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత ప్రభుత్వం జిల్లా పరిషత్ భవన నిర్మాణానికి పది కోట్ల రూపాయలు ఇస్తామని కాగితం మాత్రమే డబ్బులు ఇవ్వకపోయినప్పటికీ జడ్పీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి చొరవతో జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యులను ఒప్పించి వారికి ఇవ్వాల్సిన డబ్బులను జనరల్ ఫండ్ కింద తీసుకుని ఐదు కోట్ల రూపాయలతో జడ్పీ భవన నిర్మాణం చేశారని, గత ప్రభుత్వ నాయకులు కూడా డబ్బు తీసుకొచ్చేందుకు ప్రయత్నించి ఉంటే బాగుండేది అని, ఇప్పుడు ఆ బాధ్యత తనపై వేశారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు జిల్లాలోని ముగ్గురు శాసనసభ్యులు సహకారాలతో ఇతరత్ర పనులన్నీ కూడా ఆరు నుండి ఎనిమిది నెలల్లోపు పూర్తి చేస్తామన్నారు. అనంతరం పట్టణంలోని ట్రాన్స్జెండర్స్కి సర్టిఫికెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Z P chairperson Sunitha Mahender Reddy, M L C Patnam Mahender Reddy, Tandur శాసనసభ్యులు మనోహర్ రెడ్డి, జిల్లా collector Prateek Jain, Z P C E O Sudheer, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్పర్సన్ చిగుళ్లపల్లి మంజుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగితం మాత్రం ఇచ్చింది, పది కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, కానీ డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వకపోయినా పర్వాలేదు, మరి శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బు వారిని రిక్వెస్ట్ చేసి ఐదు కోట్ల రూపాయలు జనరల్ ఫండ్కి తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపురేఖలు దిద్దుకునే విధంగా వారి చొరవతో ఇవాళ ఆ బిల్డింగ్ తయారైంది. మరి కాలయాదన్న మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు నా ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచిగా ఉంటుండే నేను. మరి ఇప్పుడు ఆ బాధ్యత నా మీద దుబ్బేసిండు. తప్పకుండా.